నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా, పుదీనా రైస్. ఎక్కడికైనా లంచ్ బాక్స్గా తీసుకెళ్ళాలనుకున్నా లేదా జర్నీలో ఎక్కడికైనా వెళ్ళాలి అనుకునేటప్పుడు కొంచెం డిఫరెంట్గా తీసుకెళ్ళాలనుకున్నప్పుడు కొద్దిగా స్పైసీగా ఎలా తయారు చేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మరి చాలా తక్కువ టైంలో ఎలా అయిపోతుందో ఇందులోకి నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వీడియోలోకి వెళ్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ నేను పుదీనా రైస్ కోసం తీసుకున్నానండి. పుదీనా కొంచెం తీసుకున్నాను ఇక్కడ. నేను నేను తీసుకున్న రైస్ క్వాంటిటీ అయితే ఒక గ్లాస్ రైస్ అండి అది. దీనికోసం ఇక్కడ నేను పుదీనా తీసి చూసారు కదా, హాఫ్ కప్లో వరకు ఉంది. ఇందులోకే ఒక రెండు మూడు రెమ్మల వరకు కొత్తిమీర, ఇవి గ్రైండ్ చేసుకోవడానికి. అలాగే ఇందులోకే గ్రైండ్ చేసుకోవడానికి నేను పచ్చి కొబ్బరి రెండు ఇంచెస్ ముక్కలు చిన్న చిన్నవి కట్ చేస్తున్నాను, దాల్చిన చెక్క చిన్న ఇంచు వరకు, అలాగే లవంగాలు రెండు, రెండు పచ్చిమిరపకాయలు, వీటన్నిటిని నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి. వీటితో పాటుగా పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను ఇప్పుడు. చూడండి, వాటర్ లేకుండా చక్కగా గ్రైండ్ అయిపోయింది మెత్తగా. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, స్టవ్ మీద వెడల్పాటి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకైతే ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను తీసుకునే రైస్ క్వాంటిటీ అయితే తక్కువే కాబట్టి ఇందులోకి నేను మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి పుదీనా పేస్ట్ కూడా ఇందులో చక్కగా వేగిపోవాలి. ఆల్రెడీ rice అయితే ఉడికించే పెట్టుకున్నానండి. తాలింపు ఎక్కువసేపు పట్టదు మనకి. ఇందులో ఒక ఆయిల్ హీట్ అవగానే జీలకర్ర వేస్తున్నాను. దీంతో పాటుగా జీడిపప్పు కొన్ని లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా దోరగా వేయించుకుంటున్నాను. ఇక్కడ జీడిపప్పుని కొంచెం వేగనిస్తున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే జీడిపప్పుని దోరగా వేయించుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, జీడిపప్పు అంతా మనకి కలర్ మారిపోతుంది. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు వేస్తున్నాను ఇందులోకి, అలాగే కరివేపాకు రెమ్మలు కూడా. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగాలి, లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నాను. కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేస్తున్నానండి ఉల్లిపాయల మీద. ఇక్కడైతే ఉల్లిపాయలు అంతా వేగిపోయినాయండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక కొబ్బరి ప పుదీనా వేసుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకున్నా పర్వాలేదు. టమాటాలు కూడా వేసి వేయించుకుంటున్నాను ఇక్కడ.
టమాటో మెత్తబడే వరకు వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసాం కాబట్టి త్వరగానే మెత్తబడిపోతుందండి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెడుతున్నాను నేను ఇక్కడ టమాటో మెత్తబడిపోవడానికి. మూత తీస్తున్నాను రెండు నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, టమాటో అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పుదీనా పేస్ట్ అంతటిని ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ పేస్ట్ అంతా ఇందులోకి వేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఉడికించి పెట్టిన రైసే కాబట్టి ఇక్కడ పేస్ట్ కొద్దిగా పొడి పొడిగా వచ్చేలాగే చూసుకున్నానండి. మీరు మొత్తం తాలింపులో వేసుకునేటట్లయితే కొంచెం వాటర్ వేసుకొని జారుగా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. రైస్తో పాటుగా ముందుగానే వేసేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ థర్టీ సెకండ్స్ పాటు అయితే వేయించుకుంటున్నానండి, ఎందుకంటే పుదీనా నేను పచ్చిదే వేసేసాను కాబట్టి. ఇప్పుడు ఇందులోకి rice కలిపేస్తున్నాను నేను. ఇక్కడ rice అయితే నేను ఒకటికి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. ఇక్కడ నేను మామూలు రైసే తీసుకున్నానండి. ఈ రైస్కి అయితే ఒకటికి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. మీరు బాస్మతి rice తీసుకుంటే ఒకటికి ఒకటిన్నర సరిపోతుంది. పొడి పొడిగా రావాలి అంటే ఆ కొలతలతోనే చూసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసాను కాబట్టి మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. సాల్ట్ సరిపోతే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. పుదీనా పేస్ట్ అంతా రైస్లోకి కలిసిపోయింది అనుకున్నప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచాలి. అప్పుడు ఈ రైస్కి అంతా చక్కగా ఫ్లేవర్ పడుతుంది. చూడండి, మొత్తం కలిసిపోయింది, ఎక్కడ అడుగంటకుండా వచ్చేసింది చూసారు కదా. మూత పెట్టేస్తున్నాను రెండు నిమిషాల పాటు. మూత తీస్తున్నాను రెండు నిమిషాల తర్వాత. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొత్తిమీర కూడా ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడు వేసాను కాబట్టి ఇంక ఇందులోకి అవసరం లేదు.
సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, పుదీనా రైస్ చాలా ఈజీగా తయారైపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వర త్వరగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఒకవైపు rice పెట్టుకొని ఇంకోవైపు తాలింపు పెట్టుకుంటే చాలు, చాలా త్వరగా అయిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.